చాలామంది అరుణాచలం వెళ్తారు, బట్ ఈ టెంపుల్కి మాత్రం వెళ్ళరు. ఎందుకంటే చాలా మందికి ఈ టెంపుల్ గురించి తెలీదు. అరుణాచలంలో ఉన్న ఈ ముఖ్యమైన ఆలయానికి వెళ్లే ముందు అట్లీస్ట్ మనం ట్వంటీ వన్ రూపీస్ కాయిన్స్ లేదా కొంచెం అమౌంట్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్వర్ణాకర్షణ భైరవుడికి తీసుకెళ్లిన అమౌంట్ తోటి అభిషేకం చేయడం వలన మనం ఎన్నో లాభాలు పొందుతాము. సో వాటి గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోను మీరు ఎండ్ వరకు చూడటం వలన చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ఈ వీడియోలో మీకు టెంపుల్ గురించి మొత్తం చూపించలేను, ఎందుకంటే అక్కడ ఉన్న పంతులు గారు అయితే ఒప్పుకోలేరు. గుడిలోన ఒక థర్టీ సెకండ్స్ వీడియో మాత్రం తీసుకున్నాను, దానికి మాత్రం పంతులు గారు పర్మిషన్ ఇచ్చారు. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా అరుణాచలం వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఈ ఆలయానికి మాత్రం వెళ్ళండి. అరుణగిరి అంటే పరమేశ్వరుడు పడుకోని ఉన్న స్వరూపం. అయితే ఆయన ముఖస్థానం ఆది అన్నమలై ఆలయం, ఆయన వక్షస్థలమే అరుణాచలేశ్వరుడి ఆలయం, పాదస్థానం వచ్చేసి అరుణగిరి నాథర్ ఆలయం. ఈ మూడు క్షేత్రాలను ఒకే రోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు దర్శిస్తే అపారమైన శక్తి వస్తుంది, సమస్త కోరికలు కూడా తీరుతాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయమే అరుణగిరి నాథర్ ఆలయం. మేము నైట్ టైంలో వెళ్ళాము, టైం లేక. బట్ ఆ టైంకి వెళ్ళేసరికి టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. కొద్ది టైం మాత్రమే ఈ ఆలయం ఓపెన్ చేశారంట. సో మార్నింగ్ వెళ్ళడం బెటర్. మేమైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి టెంపుల్కి వెళ్ళాము. ఆ టైంలో మాత్రం ఎక్కువ మంది భక్తులు లేరు. ఇప్పుడైతే మనం టెంపుల్ గురించి తెలుసుకుందాం. మనం చూసే ఈ అరుణగిరి నాథర్ ఆలయం పరమేశ్వరుడి పాదస్థానం లాంటిది. ఈ ఆలయాన్ని దర్శించడం వలన మనలో ఉన్న అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం వస్తుంది. మన కోరికలు తీరాలంటే తప్పకుండా ఈ ఆలయంకి వెళ్ళి ఉపాసన పూజ చేయడం వల్ల మన సమస్త కోరికలు తీరుతాయని చెప్తారు. ఇక్కడ ఉన్న లింగం విష్ణుమూర్తి చేత ప్రతిష్ఠింపబడింది. ఈ ఆలయం చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆదిశంకరాచార్యుల వారు తిరువణ్ణామలై వచ్చినప్పుడు ఈ ఆలయం దగ్గరికి వచ్చేసరికి ఆలయం మొత్తం నాకు లింగాకారంలో కనిపిస్తుంది. సో నేను దాని మీద అడుగు పెట్టలేను అని చెప్పి శంకరాచార్యుల వారు బయట నుండి నమస్కారం చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారట. అంతటి గొప్ప ఆలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయంకి వచ్చేసరికి టైమింగ్స్ ఉంటాయి. ఎందుకంటే మేము నైట్ టైంలో వెళ్ళినప్పుడు టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. సో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళాము, ఆ టైంకి మాత్రం గుడి ఓపెన్ చేశారు. సో ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే, మనం అరుణాచలం వెళ్ళినప్పుడు ఇంద్రలింగాన్ని దర్శించుకుంటాం కదా, ఆ ఇంద్రలింగం పక్క స్ట్రీట్లోనే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మనకు ఒక కోనేరు కనిపిస్తుంది. ఆ కోనేరు ఎదురుగానే మనకు ఈ ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయానికి సంబంధించి ఆరు విశేషాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. మొట్టమొదటగా ఈ ఆలయానికి ఎదురుగా ఉండే కొలను గురించి తెలుసుకుందాం. దానినే అయ్యంకులం కొలను అంటారు. ఆ కొలను అసలు పేరు వచ్చేసి ఇంద్ర పుష్కరిణి. అక్కడ అయ్యవారందరూ ఆ కొలనులోనే స్నానం చేసేవారట. అందుకే అయ్యంకులం కొలను అంటారు. ఆ కొలనుకు ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే రమణ మహర్షి గారు ఇల్లు వదిలేసి అరుణాచలంకి వచ్చారు కదా. వచ్చి రాగానే అరుణాచలేశ్వరుడిని దర్శించుకొని అక్కడ ఉన్న స్వామిలింగాన్ని కావలించుకొని, నాన్న నేను వచ్చేసాను మీ పిలుపు మేరకు అని స్వామివారికి చెప్పుకొని బయటికి వచ్చేస్తారు. అలా వచ్చేసాక ఈ అయ్యంకులం కొలను దగ్గరికి వెళ్ళారట. సో ఎంతో శక్తివంతమైన ప్రదేశం కాకపోతే స్వామివారిని దర్శించుకొని ఈ కొలను దగ్గరికి వస్తారో అర్థం చేసుకోండి. రమణ మహర్షి దగ్గర ఉన్న స్వీట్స్, బట్టలు అన్ని తీసేసి కొలనులోకి పడేశాడట. వెంటనే తపస్సు చేయడానికి వెళ్ళబోతుంటే ఒక క్షురకుడు వచ్చి మీకు గుండు చేస్తా అని చెప్పి అప్పటికప్పుడే గుండు చేస్తాడు. వెంటనే రమణ మహర్షి గారికి స్నానం చేసే స్పృహలో కూడా ఉండడు. ఎందుకంటే ఎప్పుడు ధ్యానానికి వెళ్దామా అనే ఒకటే తన మనసులో ఉండేది. అప్పుడు వెంటనే ఆకాశంలో నుండి సన్నటి చిరుజల్లు కురవడం స్టార్ట్ అయ్యి ఒక మనిషి స్నానం చేయడానికి సరిపడే అంత టైం వర్షం కురిసి ఆగిపోయిందట. ఇవన్నీ అరుణాచలేశ్వరుడే క్షురకుడి రూపంలో వర్షం రూపంలో వస్తారు అని చెప్తారు. తర్వాత ఈయన ధ్యాన స్థితిలోకి వెళ్తారు. రమణ మహర్షి గారు మొట్టమొదటగా వచ్చి అవన్నీ పడేసిన కొలనే అయ్యంకులం కోనేరు. చాలా విశేషమైనది. ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం స్వామివారికి తిపోత్సవము ఆ కోనేరులోనే జరుగుతుందట. ఎప్పుడైనా మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ కోనేరులోని నీరు మాత్రం తలపై చల్లుకోవాలి, ఎందుకంటే చాలా పవిత్రమైనది. మేము వెళ్ళినప్పుడు కోనేరుకు తాళం వేసి ఉంది. రెండవ విశేషం ఏమిటంటే మనం ఆలయంలోకి వెళ్ళగానే అయ్యవారిను మరియు పక్కనే ఒక ఉపాలయంలో అమ్మవారు కూడా ఉంటారు. వాళ్ళ ఇద్దరిని దర్శించుకోవాలి. ఎందుకంటే ఈ మూడు ఆలయాలు అనగా అరుణాచలేశ్వరుడి ఆలయం, ఆది అన్నమలై ఆలయం, మనము ఇప్పుడు చెప్పుకోబోయే ఆలయం అరుణగిరినాథర్ ఆలయం. ఈ మూడు ఆలయాల్లో కూడా అమ్మవారు అయ్యవారు ఒకేలా ఉంటారు. అలాగే చుట్టూ గూడ్లలా దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి మరియు దుర్గాదేవి ఉంటారు. అలాగే అమ్మవారి ఎదురుగుండా సింహాసనానికి బదులు నంది వాహనం ఉంటుంది. ఈ మూడింటి ఆలయాలకు చాలా కామన్ క్వాలిటీస్ ఉంటాయి. దాదాపుగా దేవీ దేవతల పేర్లు కూడా ఒకటే. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ మూడింటి ఆలయాలకు ఎంత విశేషం ఉందో. నేనైతే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు పర్సనల్గా మాత్రం నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకు లోపల రాతి గోడలు ఉంటాయి కదా, గుడి లోపలికి వెళ్ళినప్పుడు దర్శించుకునేటప్పుడు ఆ రాతి గోడలను మనం తాకుతుంటే నిజంగా ఒక రకమైన డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ మాత్రం మనం మాటల్లో చెప్పలేము. అక్కడికి వెళ్ళి అలా దర్శించుకునే వాళ్ళకు మాత్రమే ఆ ఎక్స్పీరియన్స్ ఏంటిదో తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీకు టైం ఉన్నప్పుడు కొంచెం నిదానంగా వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ కొద్దిగా టైం స్పెండ్ చేయండి. ఆ ఫీలింగ్ మాత్రం మనకు ప్రపంచంలో ఎక్కడ కూడా రాదు. మూడవ విశేషం ఏమిటంటే మనం ఆలయంలో ప్రదక్షిణ చేస్తుంటే మనకు వెనకాల వైపు మండపంలో వేణుగోపాల స్వామి, లక్ష్మీదేవి కనిపిస్తారు. మనకు తిరువణ్ణామలైలో చాలా క్షేత్రాలు హరిహర క్షేత్రాలు. మనకు నాలుగవ విశేషం ఏంటంటే స్వర్ణాకర్షణ భైరవుడు. స్వర్ణాకర్షణ భైరవుడి దగ్గర నేను ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఈ టెంపుల్కి వెళ్ళే ముందు మనం కొన్ని కాయిన్స్ కానీ కొంచెం అమౌంట్ కానీ తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఉన్న అయ్యవారు మనం తీసుకెళ్ళిన కాయిన్స్ తోటి అభిషేకం చేయమంటే చేస్తారు. అలా అభిషేకం చేసిన కాయిన్స్ని మనం ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అండ్ పూజలలో యూజ్ చేయొచ్చు. ఈ విషయం నాకు ఇంతకుముందు వెళ్ళిన మా ఫ్రెండ్ చెప్పారు. సో దానివల్ల నాకైతే తెలిసింది. ఇకపైన ఎవరైనా అరుణాచలం వెళ్తే మాత్రం తప్పకుండా మీరు కాయిన్స్ తీసుకెళ్ళండి. ఇది మనకు తెలీదు ఎక్కువ మందికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఫోటోలోనే రైట్ సైడ్ స్వర్ణాకర్షణ భైరవుడు మనకు కనిపిస్తారు. పక్కనే మనకు నవగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఆ మండపంలో ఒక మూల ఉంటారు. మన అదృష్టం ఏంటంటే తిరువన్నమలైలో మూడు శక్తివంతమైన స్వర్ణాకర్షణలు ఉన్నాయి. ఒకటి అరుణాచలేశ్వరుడి ఆలయం, రెండవది దుర్గాదేవి ఆలయంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న భైరవుడికి అష్టమి రోజున అభిషేకం చేస్తారు. ఐదవ విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో ఉన్న నవగ్రహాలు. అక్కడ భైరవుడి పక్కన వాళ్ళు చిత్రంగా సతీ సమేతంగా ఉంటారు. వేరే ఆలయాల్లో చూస్తే మనకు ఉత్తి గ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం దేవతల చేత ప్రతిష్ఠింపబడతారు. ఆ నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల వివాహాలు తొందరగా జరుగుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని అక్కడ స్వామివారైతే చెప్పారు. ఆరవ ముఖ్యమైన విశేషం ఏమిటంటే స్వామివారి ఆలయం పక్కనే ఒక చండికేశ్వర ఆలయం ఉంటుంది. స్వామివారికి మనం గోత్రనామాలు చెప్పి మన బాధలు చెప్పుకుంటే అరుణగిరినాథర్కి చెప్తారు అట. ఇన్ని విశేషాలు కలిగిన ఈ ఆలయానికి ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి. నేను ఒకటి మాత్రం తప్పకుండా చెప్పాలనుకుంటున్నాను. మనం ఈ టెంపుల్కి వెళ్ళి మనం కోరుకున్న కోరిక ప్రతి ఒక్కటి నెరవేరుతుందో లేదో మాత్రం మనం చెప్పలేము. కానీ ఒక మంచి అనుభూతి కలగాలంటే మాత్రం ఈ టెంపుల్కి వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఆలయం లోపల చాలా బాగుంటుందండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నేను వెళ్ళినప్పుడు మాత్రం ఈ టెంపుల్లో ఎక్కువ మంది అయితే లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఎవరైనా అరుణాచలంకి వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్కి వెళ్ళండి. ఒక మంచి అనుభూతి అయితే వస్తుంది. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అరుణాచలం వెళ్తుంటే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. టెంపుల్ లొకేషన్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.